పొట్టి శ్రీరాములు గారికి సంబంధించి జయంతి వర్ధంతి, నాలం మట్టపల్లి గారికి సంబంధించి జయంతి వర్ధంతి కార్యక్రమాలు, స్వాతంత్ర్య మరి దినోత్సవ కార్యక్రమం, ఇటువంటివన్నీ కూడా జాతీయ భావానికి సంబంధించి, దేశభక్తికి సంబంధించి, స్వాతంత్ర్య ఉద్యమ జాతీయ నాయకులకు సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. మహాత్మా గాంధీకి రెంటచింతలకి మరి అనుబంధం ఉన్నటువంటి పరిస్థితి. రెండు స్కూల్స్ వారి ద్వారానే మరి మనకి రెంటచింతలలో ఎల్ఎల్ఆర్ స్కూల్ కానీ, వైఆర్ఎస్ హై స్కూల్ కానీ మరి వారి ద్వారానే ప్రారంభం కావటం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఎక్కువ మరి నూలు వడికేటటువంటి యంత్రాలతోని నూలు వడికి మరి ఉదయం పది గంటల దగ్గర నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా గాంధీజీ రెంటచింతల్లోనే ఉండటం జరిగింది. భారతదేశంలో అటువంటి కార్యక్రమం ఎక్కడ జరగలేదు. గుజరాత్ రాష్ట్రంలో కూడా మరి రెండు స్కూల్స్ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి లేదు. రెంటచింతల్లోనే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెంటచింతల్లోనే మరి రెండు స్కూల్స్ కూడా ప్రారంభించడం జరిగింది. ఇక్కడ అరుదైనటువంటి విగ్రహాలు మరి ఈ ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా మూడు విగ్రహాలు ఒకే చోట ఉన్నటువంటిది చాలా తక్కువ చోట్ల ఉన్నది. బహుశా ఇక్కడ ఒక్క చోటనే మూడు విగ్రహాలు ఉన్నటువంటి పరిస్థితి. మరి ఆయన అహింసా మార్గం, శాంతి మార్గం, ధర్మ మార్గం, సత్య మార్గంలో అందరూ కూడా పయనించి మరి ఆచరణాత్మక నాయకత్వాన్ని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి గాంధీ నాయకత్వాన్ని మనం అనుసరించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రపంచంలో రెండు వందల పదహారు దేశాలు ఉంటే ఎక్కువ దేశాల్లో విగ్రహాలు ఉన్నది, ఎక్కువ పార్లమెంటరీ భవనాల్లో విగ్రహాలు ఉన్నది, ఎక్కువ నాణ్యాల మీద ఫోటో ఉన్నది, ఎక్కువ కరెన్సీ నోట్ల మీద ఫోటో ఉన్నది మహాత్మా గాంధీ. శాంతియుతంగా ఒక బ్రాండ్ అంబాసిడర్గా మరి ప్రపంచం మొత్తానికి కూడా ఎక్కడ శాంతి ఉన్నా కానీ అక్కడ గాంధీజీని స్మరించుకునేటటువంటి పరిస్థితి ఉన్నది. మనం కూడా అదే బాటలో నడవాలని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.